హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజైతే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాం. చాలా రోజులు అయిపోయింది ఇక్కడ నుంచి వీడియో చేసి, మీరు కూడా కామెంట్స్లో అడుగుతున్నారు. సో మొత్తానికైతే ఈరోజు వీడియో మీకోసం షేర్ చేస్తున్నాను. LB Nagar LPT మార్కెట్లో అయితే స్టోర్ అయితే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో పట్టు చీరల మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. అలాగే వాటితో పాటు అన్ని రకాల ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయి. బెస్ట్ క్వాలిటీ ఇవ్వడంతో పాటు బెస్ట్ ప్రైస్ కూడా ఇస్తుంటారు. ఈరోజు ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్ ఉంటుందండి, LPT market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ కూడా ఉన్నాయండి. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆషాఢం ఆఫర్లో ఈ శారీస్ అన్ని ఇస్తున్నాండి. Cost to cost sale అంటే మార్కెట్ ఛాలెంజింగ్ ప్రైజెస్ అని కూడా చెప్పొచ్చు. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. షాప్లో ప్రతి ఐటమ్ కూడాను ఎంఆర్పి మీద 30% డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఫస్ట్ వెరైటీ వచ్చేసి మనకి బాందిని ప్రింట్ వస్తుంది, జూట్ వీవింగ్ వచ్చేసి
మంచి బాందిని జ్యూట్, చిన్నగా సిల్వర్ జరీ బార్డర్ అండి.
జూట్ వస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ చూద్దాం.
ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
ప్లెయిన్
వన్
లైట్ వెయిట్ ఉంటుందండి, కంఫర్ట్ గా ఉండేటువంటి క్లాత్.
ఇట్లా
ఇంకా కలర్స్ చూద్దాం ఒకసారి.
number of colours, number of designs ఉన్నాయమ్మా.
మంచి pink colour.
ఇది వచ్చేసి ఓన్లీ 475 రూపీస్ అండి, single sari.
Okay, so cost to cost sale అని చెప్పారు కదా, 475 రూపీసే అంట. ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా వచ్చాయి ఇందులో.
చూడండి, ఇది వచ్చేసి వెరైటీ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ ఉంటుంది. చూడండి,
షిప్పింగ్ చార్జెస్ అడిషనల్ గా ఉంటాయండి. ఒక చీర కావాలన్నా కూడా మీరు చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆర్డర్ చేసుకో.
ఇది కూడా దాంట్లోనే కదా సార్, ఇప్పుడు సేమ్ ప్రైస్ లోనా?
సేమ్ ప్రైస్ మా ఇదంతా కూడాను ఓన్లీ 475. ఈ ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకే ఉంటుందండి, నేను అది కూడా చెప్తున్నాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
షాప్కి వచ్చి అయినా తీసుకోవచ్చు, ఆన్లైన్లో అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా బాందిని డిజైన్లో ఇంకొకటి బార్డర్ అంతా కూడా వీవింగ్ లో ఇచ్చారు.
చూడండి,
ఇది ఇంకో అంటే క్లాత్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి, ఒకే రకమైన క్లాత్స్ కాకుండా అన్ని వచ్చాయి ఇందులో.
క్లాత్ కొంచెం
బనారసి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అట్లా 475 మాత్రమే.
ఫోన్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సెమీ డోలా సిల్క్లమ్మా.
నెక్స్ట్ వన్ చూద్దాం, సెమీ డోలా.
చూడండి, మంచి బార్డర్ వచ్చేసి
సో మొత్తం అంతా కూడా ఫ్లోరల్ ఇచ్చారండి, బార్డర్ వీవింగ్ లో కాంట్రాస్ట్ పళ్ళు
చూడండి చూడండి పళ్ళు పార్ట్ ఇది. చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా ఓన్లీ 500 రూపీస్ మాత్రమే.
చూసారు కదండి, 500 రూపీస్ అంట. ఆఫీస్ పర్పస్ కట్టుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. డిజైన్స్ ఉన్నాయి మళ్ళీ.
చూడండి,
మంచిగా లెనిన్ ఫ్యాబ్రిక్ లాగా కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా సేమ్ అట్లా వచ్చినటువంటి ఫ్యాబ్రిక్స్. కొన్ని డోలాలో, కొన్ని అలా డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చు. ఇక్కత్ డిజైన్ కానీ ఫ్లోరల్లో కానీ చాలా ఉన్నాయి.
ఇవన్నీ కూడా మార్కెట్లో 750 సేల్ చేస్తున్న వెరైటీ మా.
ఇక్కడ 500 ఇప్పుడు.
ఇప్పుడు 500 రూపీస్ మాత్రం.
అంటే ఇది ఇప్పుడు స్టాక్ ఉన్నంత వరకేనా, లేదంటే 3 days 4 days?
మా స్టాక్ ఉన్నంత వరకు ఏమైంది, ఎందుకంటే హ్యూజ్ స్టాకే ఉంది, ఒక 5 డేస్ వరకు ఉండొచ్చు. ఓన్లీ 500 రూపీస్ మాత్రం ఇది.
Just 500 rupees. Next చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సెమీ టస్సర్మా ఇది.
సెమీ టస్సర్.
చూడండి, చిన్న మనకి జూట్ వీవింగ్తో పాటు కడ్డీ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. మనకి బ్లౌజ్ అనేది కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 675 రూపీస్ మా.
675 రూపీస్లో అండి.
ఇది కూడా
క్వాలిటీ కూడా బాగుంది, ప్రీమియం క్వాలిటీ ఉంది.
దీంట్లో కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మార్కెట్లో 1000 వరకు సేల్ చేస్తున్న వెరైటీ ఇది.
కొన్ని ఇట్లా గ్యాప్ బార్డర్లో, మళ్ళీ కొన్ని ఏంటంటే అందులోనే జరీ వీవింగ్ లైన్స్, ఇక్కడ వీవింగ్ బార్డర్ అండి, అంటే కొంచెం కంచి టైప్ బార్డర్ ఇచ్చారు.
చూడండి,
ఇంకా చాలా మంది రీసేల్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తారండి. సో అట్లా కూడా మీరు కొంచెం బల్క్ లో కావాలన్నా కూడా తీసుకోవడానికి అయితే ఉంటుంది.
చూడండి, అట్లా జార్జెట్ క్లాత్ కూడా ఉంటుంది.
పైపింగ్ కూడా ఇచ్చారు దీనికైతే, ఇట్లా విత్ పైపింగ్ కూడా ఉంది.
5 చూడండి, ఓన్లీ 675 రూపీస్ మాత్రమే. ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఈ ప్రైస్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చింది. గ్యాప్ బార్డర్ వచ్చేసి సీక్వెన్స్ మా ఇది.
గ్రీన్.
మంచి డిజైన్స్ వచ్చాయి.
ఓన్లీ 675 రూపీస్ అండి. వెరైటీ వచ్చేసి టస్సర్ ఫ్యాన్సీ ఏమో ఇది. చూడండి, మనకి చిన్న ప్రింటెడ్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా పళ్ళు పార్ట్ కూడా ప్రింటెడ్ ఉంటుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ ఉంటుంది. దీంట్లో number of colours, number of designs ఉన్నాయి. ఇది వచ్చేసి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. 1100కి 2 శారీస్ అండి.
ఓకే, 1100 రూపీస్ 2 శారీస్ అండి. కాంబో ఆఫర్ అంట. సూపర్ అసలు. ఏది నచ్చినా ఏవైనా రెండు చీరలు తీసుకోవాలి ఇప్పుడు కాంబో ఆఫర్ కాబట్టి.
చూడండి, ఏవైనా రెండు చీరలు తీసుకోవాలమ్మా.
1100 రూపీస్కి రెండు చీరలు.
అన్నీ కూడా క్లాత్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుందమ్మా.
ఇందులో కూడా క్లాత్స్ అన్ని డిఫరెంట్ ఉన్నాయి. ఇది కోటా
ఇలా కోటా వస్తుంది ఇది.
చందేరీలో వచ్చిందండి, ట్రెడిషనల్గా.
చూడండి, ఇవన్నీ కూడా లెమన్ ఎల్లో శారీస్ ఇవి. చూడండి, ప్యూర్ చూడండి, 2 శారీస్ మా.
1100కి ఇవి కూడా ఇప్పుడు మీరు అన్ని చూపించేవన్నీ
మొత్తం టోటల్ ఇవన్నీ కూడా మనం 1000 రూపీస్కి సింగిల్ శారీ ఉండేది. ఇప్పుడు ఆఫర్లు ఇస్తున్నాను ఆషాఢం ఆఫర్లో 1100కి 2 శారీస్.
లిమిటెడ్ స్టాక్ సార్ ఇవి ఏంటన్నట్టు ఇప్పుడు ఉన్నాయా?
లేదు మా, number of designs, number of colours ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
సో ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి, ఎందుకంటే ఇంత మంచి చీరలు మీరు
చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను కాబట్టి ఈ ఆఫర్ ఇస్తున్నా అండి. చూడండి
అందరూ కామెంట్స్ లో కూడా అడిగారు, ఏంటి చేయట్లేదు, ఇంకెప్పుడు చేస్తారు అని చెప్పేసి.
చూడండి,
ఏంటి సార్ ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు మీరు షూట్?
కొంచెం బిజీగా ఉండి కొత్త కొత్త కలెక్షన్ కోసం బయట మనకు సొంత మగ్గాలు ఉన్నాయి కదమ్మా.
మీ పర్సనల్ వేటాడారా ఇట్లాంటి ఆఫర్ తేవడానికి,
అవును అవును, ఇలాంటి ఆఫర్ కోసం. అలానే మనకి వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికోసం కూడా కొత్త డిజైన్స్ కొత్త చేయించడానికి ఇంత గ్యాప్ తీసుకున్నాను.
చేయించడానికి?
చూడండి
మంచి ఆఫర్ అండి. 1100 రూపీస్కి ఏవైనా రెండు చీరలు అయితే తీసుకోవచ్చు.
చూడండి, అన్నీ కూడా చాలా ఉన్నాయమ్మా.
సో డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయంట, ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయంట.
స్టాక్ అనేది కూడా చాలా ఉంది. చూడండి, ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కంట్రాస్ట్ ఉంటుంది. చూడండి, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి లెనిన్ ఫ్యాబ్రిక్లో. అది కొంచెం చూడండి చూడండి,
ఇవి కూడా సార్ ఇప్పుడు Pure linen.
ఇది కూడా ప్యూర్ లెనిన్ వస్తుందమ్మా. చూడండి, అన్నీ కూడా ఆఫీస్ వేర్ చాలా బాగుంటాయమ్మా.
ఇట్లా చూడండి, ఇది కూడా
పెద్దవాళ్ళకి పెట్టి వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి ఇవి. చూడండి, వచ్చేసి లెనిన్లో బాందిని ప్రింట్ మా. చూడండి, 2 శారీస్ అనేది మ్యాండేటరీ తీసుకోవాలి. చూడండి, ఆన్లైన్లోనో ఆఫ్లైన్లోనో 1100కి 2 శారీస్.
కోటాలో వచ్చింది.
చూడండి
చాలా బాగున్నాయండి. అంటే అసలు మీకు ఐడియా వచ్చేస్తుంటది, ఇంత తక్కువ అయితే అస్సలు ఉండవు.
చూడండి,
అంటే సింగిల్ శారీ కొనే ప్రైస్ లో ఒక్క చీర కొనే ప్రైస్ లో రెండు చీరలు వస్తున్నాయి.
రెండు చీరలు వస్తుంది. ఇలా కూడా జార్జెట్ క్లాత్లో కూడాను చూడండి, ఇట్లా సీక్వెన్స్ వచ్చేసి
కూడా సేమ్ ఆఫర్ లోనే ఇస్తున్నారు.
సేమ్ 1100కి 2 శారీస్. చూడండి, ఇట్లా వర్క్ శారీ. చూడండి, ఈ ఆఫర్ అనేది మిస్ చేసుకోకండి. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇట్లా జూట్ వీవింగ్, చూడండి, ఇట్లా పోచంపల్లి డిజైన్, అన్నీ కూడా చందేరి వస్తుంది మనకి. చందేరి జూట్లో చూడండి, ఇవన్నీ వీవింగ్ కాదు, ఇది ప్రింటెడ్ సారీస్ ఇవి. చూడండి, చూడండి, ప్లెయిన్ వచ్చేసి
డిజైన్స్ చాలా ఉన్నాయి కాబట్టి మనము సెలెక్ట్ చేసుకోవడం కూడా ఈజీ అయిపోతుంది.
చూడండి. అలానే ఇలా ప్లెయిన్ శారీ వచ్చేసి బ్లౌజ్ అనేది మనకి చూడండి, stitched blouse, semi stitched blouse.
స్టిచ్డ్ బ్లౌజ్ ఇది ఇంకా. Okay, అసలు ఇవి కూడా అదే ప్రైస్ లో అండి.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్.
ఏవైనా రెండు చీరలు చాలా, అది బ్లౌజ్ కూడా ఫ్రీ సైజ్ ఉంది మనకి
చూడండి, ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయండి.
ఇట్లా.
1100కి 2 శారీస్.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సాఫ్ట్ సిల్క్ మీద చూడండి,
సాఫ్ట్ సిల్క్ అండి, డిజిటల్ ప్రింట్ లో ఎంత నీట్ గా ఉందో.
డిజిటల్ ప్రింట్. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి వీవింగ్తో బ్రోకెట్ డిజైన్ ఉంటుంది మా. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 మా, సింగిల్ శారీ.
750. అది కూడా క్వాలిటీ చూడొచ్చండి. మనకి ఏంటంటే ఇందులో కూడా రెప్లికాస్ వచ్చేస్తే బార్డర్ వైపు ఇంత నీట్ గా అస్సలు ఉండదు, అంటే కొంచెం అది కలర్ అటు ఇటు వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది. మనకి మంచి ఫస్ట్ క్వాలిటీలో బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు, 750 రూపీస్.
చూడండి, 750 మా.
ఇవి 1100, 1200 కూడా అమ్ముతారు. ఇక్కడ 750 రూపీస్ అన్నమాట. ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి.
డిజైన్స్ ఉంటాయి మా,
సిఓడి ఆప్షన్ లేదు, అంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, మీరు ప్రీపేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది.
చాలా రిచ్ లుక్ ఉంటాయండి ఈ శారీస్ ఇవి. చూడండి, దీంతో పాటు మనకి చందేరి వెరైటీ కూడా ఉంది.
ఇలా ఆహా,
ఇది కూడా ఓన్లీ 750 అమ్మా. ఇది మనం 1250 సేల్ చేసిన వెరైటీ ఇది.
ఓకే,
ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను.
ఇవి కూడా ఆఫర్లోనే అంటండి.
చూడండి,
నిజంగా అసలు మిస్ చేసుకోవద్దు. 750 రూపీస్ అంట.
750
ఇప్పుడు ఇకత్ ప్యాటర్న్ వీవింగ్, ఇదంతా వీవింగ్ అన్నమాట.
వీవింగ్ ప్రింట్ కాదు. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజే వస్తుంది. చూడండి ఇలా
చూడండి ఇట్లా.
దీంట్లో కూడా number of designs, number of colours ఉన్నాయి. అది కూడా చూద్దాం. మనకి ఇట్లా బుటా వెరైటీ కూడా వస్తుంది.
చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుందండి. కాంబో ఆఫర్స్లో మాత్రం మ్యాండేటరీగా 2 శారీస్ అనేది పర్చేస్ చేసుకోవాలి, ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా కూడా. మీరు షాప్ విజిట్ చేసి కూడా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు. స్టోర్లో ఉన్న ప్రతి శారీ మీద కూడాను మనకి డిస్కౌంట్ సేల్ రన్ అవుతుంది. ఈ స్టాక్ అనేది LPT మార్కెట్లో మాత్రమే ఉంటుందండి, ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుంది, వైట్ హౌస్లో ఉండదు.
ఓకే.
మళ్ళీ అటు పోయేసి ఇబ్బంది పడకండి, డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి పర్చేజ్ చేసుకోండి.
సో విన్నారు కదా, మనకి ఈ బ్రాంచ్ లో మాత్రమే, LPT మార్కెట్ లో ఉన్న బ్రాంచ్ లో మాత్రమే ఈ ఆఫర్ అనేది అవైలబుల్ లో ఉంటుంది.
నెక్స్ట్ వీక్ వచ్చేసి వైట్ హౌస్ బ్రాంచ్లో ఇస్తానండి.
ప్రెసెంట్ అయితే ఇక్కడ మాత్రమే ఆఫర్. ఇంత మంచి చీరలు అండి, 750 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి, అడిషనల్ గానే ఉంటాయి. అది ఏరియాని బట్టి ఎంత ఏంటి అనేది మీకు చెప్తారు.
చూడండి,
సో అన్నీ కూడా మనకి వీవింగ్ లోనే, క్లాత్ కూడా మెత్తగా బాగుంది.
అన్నీ కూడా చందేరి, ప్యూర్ చందేరి.
క్లాత్ బాగుంటుందండి.
రెగ్యులర్గా సేల్ చేస్తున్నారు ఐటమ్ ఇది. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఇన్ని డిజైన్స్ ఉన్నాయండి. సింగిల్ శారీ 750 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది నారాయణపేట పైథాని.
నారాయణపేట్ పైతాని చూడండి.
బార్డర్ అంతా కూడాను మనకి పైథానీ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బుట్ట వస్తుందండి. చూడండి, పళ్ళు వచ్చేసి పైథానీ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి, హ్యాండ్స్ మాత్రం.
ఇలా సెల్ఫ్ వీవింగ్ ఇచ్చారండి. క్లాత్ చూడండి మెత్తగా ఉంది, బాగుంది.
వీటిలో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1150 మా, 1150.
1150 రూపీస్. కలర్స్ కూడా అన్ని డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇవన్నీ కూడా 2500 సేల్ చేసిన వెరైటీ మా. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి కంపల్సరీ రేట్స్ కూడా ఐడియా ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఈ ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకే ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేస్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇంత బెస్ట్ ఆఫర్ అయితే ఇవ్వలేను. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది చిన్న సిల్క్ మా, గ్యాప్ బార్డర్ వచ్చేసి
చినియా సిల్క్ లో అండి, గ్యాప్ బార్డర్ రెండు వైపులా ఇచ్చారు. గ్యాప్ బార్డర్ అనేది సేమ్.
మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి యాంటిక్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
మొత్తం బ్రొకేడ్ లో
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి.
కలర్ బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 మా.
1500 రూపీస్.
1500.
ఇది కొంచెం అంటే బార్డర్ లో డిజైన్ అనేది వేరు.
బార్డర్లో కూడా ఓకే,
క్లాత్ అయితే చాలా మెత్తగా బాగుంటుంది.
గ్యాప్ బార్డర్ వచ్చేసి చెక్స్ వెరైటీ కూడా వస్తుంది. ఇది గద్వాల్ చెక్స్ ఇది. దీంట్లో కూడా
ఈ ప్రైస్ లోనే మనకి ఇట్లాగా డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
చూడండి, ప్యూర్ బ్లాక్ ఇది. ఇవన్నీ కూడా 1500 రూపీస్ మాత్రమే. ఏ సారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇంత మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, 1500.
నెక్స్ట్ వెరైటీ ఇది బెన్నీ క్రేప్ ఇది.
పెన్నీ క్రేప్ లో
చూడండి,
చిన్న బార్డర్,
చిన్న బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా వేవ్స్ డిజైన్తో చూడండి, ప్రింటెడ్ ఇది, వీవింగ్ కాదు. చూడండి, పళ్ళు కూడా మనకి టిష్యూ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇట్లా
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే.
1050 అండి. ఇది చిన్న బార్డర్ అడుగుతారు కదా, ఇందులో చాలా ఉన్నాయి.
బెస్ట్ ఆఫర్ ఇది. పటోలా డిజైన్ కూడాను. ఇది ఆఫీసర్ కూడా చాలా బాగుంటాయండి. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది.
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయండి. సేమ్ క్లాత్ డిజైన్స్ అయితే చాలా వచ్చాయి. ఏ చీర నచ్చినా ఈవెన్ సింగిల్ శారీ అయినా కూడా మీకు ఆన్లైన్ లో కొనుక్కునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇట్లా ప్రింట్స్ మారుతూ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఇన్ని డిజైన్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 1050. బనారస్ ఫ్యాన్సీ ఇది. లెంత్ బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ వస్తుంది. దీంట్లో number of designs, number of colours ఉంటాయి ఇవి. చూడండి, బిగ్ బార్డర్, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా వీవింగ్ వస్తుంది.
బిగ్ బార్డర్ అండి, బాగుంది చూసారా.
చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 975 రూపీస్ మాత్రమే.
975.
975.
Okay,
Number of designs, number of colours ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా మీరు పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా 2000, 2500 వరకు సేల్ చేస్తున్న వెరైటీస్ ఇవి.
చాలా వచ్చాయి ఇందులో.
చూడండి, బెస్ట్ ఆప్షన్ షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మీరు లాంగ్లో ఉన్న వాళ్ళు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ వరకు ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ఆషాఢం ఆఫర్ అనగానే డిస్కౌంట్ శారీస్, డ్యామేజ్ శారీస్ అనుకుంటారు, అలా ఏం లేదు. చూడండి, 975లో ఇంత మంచి శారీస్ అండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇన్ని డిజైన్స్, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. 975. ఇది వచ్చేసి ధర్మవరం టిష్యూ పట్టుమా ఇది. ఇది బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాను. చూడండి, లెంత్ బార్డర్తో కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బ్రోకెట్ డిజైన్ వస్తుంది. చాలా రిచ్లకు ఉంటాయి శారీస్. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది మా. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. ఇది వచ్చేసి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే మా.
1350. సో ఈ ఆఫర్ అయితే ఎప్పుడు రాలేదండి.
2900 సేల్ చేసిన వెరైటీ మా ఇది. దీంట్లో కూడా స్టాక్ అనేది లిమిటెడ్ ఉంది. చూడండి,
లిమిటెడ్ స్టాక్ అంట, జస్ట్ 1350 రూపీస్. మళ్ళీ మళ్ళీ అయితే ఈ ఆఫర్ రాదు. సో నచ్చిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. షాప్కి వస్తే మరీ మంచిది, ఎందుకంటే కలర్స్ కానీ ఆ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ మీరు చెక్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కువ కూడా తీసుకుంటారు కదా నచ్చితే అలా.
ఇవన్నీ కూడా 2900 సేల్ చేసిన వెరైటీ మా. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీనే ఉంటుంది. ఓన్లీ 1350. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సెమీ గద్వాల్ పట్టుమ్మా ఇది.
నెక్స్ట్ చూద్దాం, సెమీ గద్వాల్ పట్టు.
మార్కెట్లో ట్రెండీ వెరైటీ. చూడండి, మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
ఓకే,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ. పై బార్డర్ వచ్చేసి కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. దీంట్లో number of colours, number of designs ఉన్నాయి. మార్కెట్లో 4000 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ 1900 మా.
1900.
1900.
ఓకే, సెమీ గద్వాల్లో ఉంది, 1900 రూపీస్. చాలా ఉన్నాయి ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చాయి. క్లాత్ ఇది మెత్తగా బాగుంటుందండి, కంఫర్ట్ ఉంటుంది.
ఈ వెరైటీలో షాప్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలర్స్ చూసుకోవచ్చండి. నేను కొన్ని మాత్రం చూపిస్తున్నాను. ఓన్లీ 1900. చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
మనం చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి టిష్యూ పట్టుమా. చూడండి లెంత్ బార్డర్తో కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ అండి. పై బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది. 1 మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మా.
బ్లౌజ్ ఎంత గ్రాండ్ గా ఉందో చూసారా, లెమన్ ఎల్లోకి రాయల్ బ్లూ కాంబినేషన్.
దీంట్లో కూడా
ఇది వేరే డిజైన్ అండి, సిల్వర్ షేడ్ వచ్చింది చీరంతా.
వేరే డిజైన్ సిల్వర్ షేడ్ వస్తుంది. ప్రైస్ కూడా ఓన్లీ 1600 మా.
సూపర్ అండి.
ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను.
సో ఈ చీరలన్నీ ముందు ఏ ప్రైజెస్ ఉన్నాయో మీకు ఐడియా వచ్చే ఉంటుంది ఈ పాటికి. ఇప్పుడు చాలా బెస్ట్ ఆఫర్. సో చూడండి డిజైన్స్ చాలానే ఉన్నాయి దీంట్లో కూడా.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా. ఓన్లీ 1900.
1900, 1600 రూపీస్.
సారీ మా, 1600, 1600.
సో ఇదన్నమాట. చూసారు కదా, Cost To Cost Sale అని చెప్పారు ఆల్రెడీ ఇంట్రోలోనే. సో దానికి తగ్గట్టే ప్రైజెస్ అయితే ఉన్నాయండి. సో కొంచెం తొందరగా షాప్కి అయినా రండి, లేదంటే ఆన్లైన్లో అయినా కూడా పర్చేస్ చేసుకోండి. మీకు నంబర్స్ అవన్నీ కూడా ఇచ్చేస్తాను, వీడియోలో డిస్ప్లే అవుతూనే ఉంటాయి. సో చక్కగా shopping అయితే చేసేసుకోండి. లిమిటెడ్ టైం ఆఫర్ అండి, అంటే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్ అనేది ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.